నమస్తే, welcome to న్యాయం కోసం. నేను మీ సాయి. అయితే ఈరోజు అంశంలో భాగంగా అప్పు ఇచ్చిన వారిని వేధిస్తే ఎలాంటి చట్టాలు ఉన్నాయి, అలాగే న్యాయం కోసం కార్యక్రమంలో భాగంగా అప్పు ఇచ్చిన వారు లేదా రికవరీ ఏజెంట్లు అప్పు తీసుకున్న వారిని గుర్తించదగిన పరంగా వేధిస్తే ఎలాంటి చర్యలు ఉంటాయి, ఇది హింస లేదా బెదిరింపు, బెదిరింపులతో కూడినటువంటి వసూలు, దీనికి సంబంధించి ఎలాంటి సెక్షన్ల కింద వారి పరిగణిస్తాయనే దానిపైన కూడా చర్చించడానికి మన మనకి ఈరోజు ఉన్నారు కోటిపల్లి అయ్యప్ప గారు, M Tech, M B A, L L criminal law మరియు ఎంఏ ఎకనామిక్స్ అండ్ జర్నలిజం దాంట్లో ఉన్నారు. అండ్ ఎంఏ ఎకనామిక్స్ సంబంధించినటువంటి లాయర్ గారు ఉన్నారు. నమస్కారం అండి అయ్యప్ప గారు.
నమస్తే అండి.
నమస్కారం అండి సార్. ముందుగా న్యాయం కోసం కార్యక్రమానికి స్వాగతం అండి. మొదటిగా మీకు అడగాల్సినటువంటి ప్రశ్న ఏంటంటే, నిజంగా ఈ మధ్యకాలంలో చూసినట్టయితే అప్పులకు సంబంధించి కూడా చాలామంది ఆ యొక్క వారి స్థితికి సంబంధించి కూడా అప్పు చేస్తున్నప్పటికీ కూడా కట్టుతున్న కట్టుతున్నప్పటికీ కూడా అంటే జనరల్గా ఒక రెండు మూడు నెలలు అటు ఇటు అయినప్పటికీ కూడా కొంచెం కొంచెం తేడా జరిగినప్పటికీ కూడా కొంతమంది చాలామంది వేధిస్తున్నారు, ఇంటిపైకి దాడి చేస్తున్నారు. వీళ్ళకి సంబంధించి కూడా దీనికి ఎలాంటి చట్టాలు వర్తించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది మనకు?
మనకి యాక్చువల్గా ఏంటంటే అప్పిచ్చిన వాళ్ళ మీద కూడా వేధింపులు అనేవి ఉంటున్నాయండి ఈ మధ్యన.
అవును.
ఎవరైతే అప్పిచ్చారో వాళ్ళకి కొన్ని చట్టాలని, ఏదైతే కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని అడ్డం పెట్టుకుని అప్పు ఎగ్గొట్టడానికి వాళ్ళు తీసుకున్నటువంటి న్యాయబద్ధంగా రెండు రూపాయలకి తీసుకున్నా, రూపాయిన్నరకు తీసుకున్నా కానీ దాన్ని ఇరవై రూపాయలకి ఇచ్చారు, ముప్పై రూపాయలకి ఇచ్చారని చెప్పి ఆ వేధింపుల కింద తప్పుడు కేసులు నమోదు చేయడం, ఆత్మహత్య ప్రయత్నం చేసినట్టు కొంతమంది ఆ పాయిజన్ లాంటివి మూతికి రాసుకుని ఆ వాళ్ళని బెదిరించడం అనేది ఇది చాలా మామూలుగా జరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడు కూడా అప్పు ఇచ్చిన వాళ్ళు ఎలా అంటే దానికి ఒక మనకి న్యాయ వ్యవస్థలో కూడా ఒక నియమ నిబంధనలు ఉన్నాయండి. దాని ప్రకారమే మనం చట్ట ప్రకారం మాత్రమే వసూలు చేసుకోవాలి. ఇప్పుడు ఆర్బీఐ గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆర్బీఐ ఏం గైడ్ లైన్స్ ఇచ్చింది? ఉదయం ఏడు తర్వాత రాత్రి ఏడు లోపల ఈ ఈ మధ్య కాలంలోనే ఈ మధ్య టైంలోనే అప్పు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి రికవరీ ఏజెంట్లు కానీ, బ్యాంకింగ్లు కానీ, ప్రైవేట్ ఫైనాన్షియల్ గుర్తింపు పొందినటువంటి సంస్థలు కానీ ఫోన్ చేయాలి.
ఓకే.
అలా కాకుండా ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళని నోటీసు ఇచ్చి వాళ్ళని అడగడం చేయాలి తప్ప ఇంటికి వెళ్ళి వేధించడం కంటే చేయకూడదు. ఈ ఇటువంటి రూల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఈ మధ్యన ఏమి ఫోన్ చేయకపోయినప్పుడు
అయ్యప్ప గారు, అయ్యప్ప గారు మనం ఇక కంటిన్యూ చేద్దాం. ఖచ్చితంగా ఖచ్చితంగా ముందైతే మొదటిగా కాలర్ రెడీగా ఉన్నారు. నమస్తే అండి. హలో, నమస్తే అండి. మీ పేరు?
నమస్తే నమస్తే సార్, నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
సార్ సార్ విజయవాడ.
విజయవాడ నుండి. చెప్పండి, లాయర్ గారు అందుబాటులో ఉన్నారు, మీకు సంబంధించినటువంటి సమస్య చెప్పండి.
ఇది మన ఒక వ్యాపారస్తుడు దానిలో మనం అమౌంట్ అప్పుగా ఇచ్చిన దానికి వాళ్ళు చెక్లు ఇచ్చారు, చెక్ రిటర్న్ కేసు వేసామండి. తర్వాత ఐపీ పెట్టి పారిపోయారండి. ఐపీ పెట్టి పారిపోయిన తర్వాత అతను కనబడట్లేదు. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఇంతవరకు హీరింగ్ కూడా రావట్లేదండి నమ్మకం మీద ఇచ్చిన దాని మీద.
ఓకే
సార్,
అంటే మీరు కోర్టులో వేసిన తర్వాత ఐపీ నోటీస్ ఇచ్చారండి, కోర్టుకి వేయకముందు ఇచ్చారా?
వాళ్ళ తాలూకు లాయర్ కూడా కనపడట్లేదండి, అటెండ్ అవ్వట్లేదండి. దాని గురించి ఏం చేయాలో కొద్దిగా తెలియజేస్తారేమోనని ఫోన్ చేశాను.
అటెండ్ అతని మీద ఏమన్నా అరెస్ట్ వారెంట్లు ఏమైనా ఉన్నాయండి? ఏదైనా చెక్ బౌన్స్ కేసులో ఎస్టీసీ అంటారండి, ఎన్ఐ యాక్ట్ లో ఏమన్నా వారికి ఆ సంబంధిత మ్యాజిస్ట్రేట్ కోర్టు అరెస్ట్ వారెంట్లు ఏమైనా ఇచ్చినాయండి?
శ్రీనివాస్ గారు, సార్ సార్ లైన్ కట్ అయినట్టుందిగా, దానికి సంబంధించి ఏమైనా వివరణ ఎలాంటి ఐపీ నిజంగా ఐపీ పెట్టేసి ఒక దాదాపుగా ఐదు నుండి ఆరు సంవత్సరాలు కూడా వెళ్ళిపోతే కనుక అర్జీ దానికి సంబంధించి కూడా కోర్టు కేసుకు సంబంధించి ఉన్నప్పుడు రాకపోవడానికి దాన్ని ఏ విధంగా పరిగణించవచ్చు, వారి దానికి ఎటువంటి చట్టం తీసుకునబడుతుంది?
ఈ మధ్య కాలంలో కొన్ని వందల మంది ప్రజల యొక్క సొమ్ములు తినేసి జడ్జాగా విచ్చలవిడిగా అండి వేల కోట్ల ఆస్తులు ఆస్తుల్ని కొనేసి వేరే వాళ్ళ పేరు మీద రాసుకుని ఐపీ పెట్టేయడం అనేది చాలా మామూలుగా మారిపోయిందండి. ఇది ఒక కొత్త ట్రెండ్. ఈ మధ్యన నాకు ఒక పదకొండు కేసులు వచ్చినాయండి.
అవును, ఓకే
అదే పెనుగుండ అనే ఒక విలేజ్ లో దాదాపు పదకొండు కోట్లు, అలాగే కాకరపర్రు అనే ఒక విలేజ్ లో పది కోట్లు, ఇట్లా చాలా కేసులు ఐపీలు పెట్టినటువంటి అనేక కేసులు మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కానీ, మా జిల్లాలో కానీ, పక్క జిల్లాల్లో కానీ దాదాపు ఈ మధ్య కాలంలో రెండు వేల నుంచి మూడు వేల కోట్లు పైగా ఐపీలు పెట్టినటువంటి అనేక కేసులు వచ్చినాయి. ఇప్పుడు ఐపీ పెట్టేసిన వారి యొక్క ఆస్తులు వేరే పేరు మీద రాసేసుకోవడం, ఏ మాకేమి ఆస్తులు లేవండి, కట్టుకోవడానికి బట్ట కూడా లేదు, మాకు ఇన్ని బాకీలు ఉన్నాయని వాళ్ళు పది లక్షల రూపాయలు ఇస్తే ఐపీ పెట్టిన నోటీసులో రెండు లక్షలు మూడు లక్షలు చూపిస్తున్నారు.
ఓకే
ఇటువంటి కేసుల్లో ఎవరైతే ఐపీ పెట్టేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతమందికి అయితే ఐపీలు పెట్టారో వాళ్ళు నోటీసులు ఇస్తూ ఉంటారు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు రెగ్యులర్ గా చెక్ చేసుకుంటూ ఉండాలండి. వాళ్ళ ఫోన్ నెంబర్ మీద ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి ఇమీడియట్ గా ఆ కన్సర్న్స్ పర్సన్స్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసులు అనేది నమోదు చేసుకోవాలి. ఇలా ఐపీ పెట్టారండి, వాళ్ళకి పలానా చోట ఆస్తులు ఉన్నాయి, మనం కోర్టు కూడా ప్రూవ్ చేయగలిగితే వాళ్ళు ఇన్సఫిషియెంట్ గా ఆస్తులు ఏమి లేవని చెప్పి కోర్టుకు చూపిస్తారు.
ఓకే
మనం వాళ్ళకి ఆస్తులు ఉన్నాయని కోర్టుకు చూపించగలిగితే వాళ్ళ ఐపీ అనేది కోర్టు ఎత్తివేయడం జరుగుతూ ఉందండి.
ఓకే అయ్యప్ప గారు ప్రస్తుతానికి కాలర్ రెడీగా ఉన్నారు కాలర్ రెడీగా ఉన్నారు.
అదే కాకుండా
కడప నుండి సుబ్బారాయుడు గారు ఉన్నారు. సుబ్బారాయుడు గారు
చెప్పండి.
సుబ్బారాయుడు గారు చెప్పండి, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి, టీవీ కాస్త దూరంగా వచ్చి మాట్లాడండి. మీకు సంబంధించినటువంటి సమస్య ఏదుందో లాయర్ గారు చెప్పండి. సుబ్బారాయుడు గారు చెప్పండి. రైట్, కాల్ కాల్ డ్రాప్ అయిపోయిందండి. లాయర్ గారు దీనికి సంబంధించి కూడా ఇంకొక క్వశ్చన్, మీరు అన్నట్టుగా వ్యాపారాల్లో నమ్మకం పోతే కనుక దీనికి సంబంధించి అరువించినటువంటి బాకీలు ఎలా వసూలు చేసుకోవచ్చు దీనికి సంబంధించి?
ఇప్పుడు వ్యాపారాల్లో చాలా వరకు కూడా పరం చెక్ అనేది ఒకటి ఉంటుందండి. ఇద్దరు ముగ్గురు పార్ట్నర్లుగా ఉండి వ్యాపారం చేస్తూ వ్యాపార లావాదేవీల్లో చెక్లు ఇస్తూ ఉంటారు. సడన్ గా వ్యాపారాలు బోర్డు తిప్పేసినటువంటి వ్యాపారాలు వాళ్ళ మీద పరం చెక్ మీద వేసుకోవాలండి.
Okay
ఆ చెక్ బౌన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ దానికి ప్రోనోటు అటాచ్ చేసుకోవాలి. ఈ రెండు లేకుండా నమ్మకం మీద ఎవరైనా సరే అరువులు ఇస్తూ ఉంటారు ఆ నోటు మాట మీద.
okay okay
మరి అటువంటి వ్యాపారస్తులు చాలా నష్టపోయినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. దానికి కొన్ని సాక్ష్యాలు మనం ఏదైతే అరువు పట్టుకెళ్ళినప్పుడు మన కొట్టు నుంచి వాళ్ళకి బిల్స్ అనేవి ఇస్తూ ఉంటాం. ఆ బిల్స్ బేస్ చేసుకుని వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద కేసు పెట్టాలి. కేసు ఒకవేళ పోలీసులు నమోదు చేయకపోతే మ్యాజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేసుకుని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అట్ the same time ఎవరైనా ఆ బిల్స్ ప్రకారం వాళ్ళ మీద సివిల్ సూట్లు అనేది వేయగలిగితే ఖచ్చితంగా బాకీ అనేది వసూలవుతుందండి.
ఓకే అయితే కాలర్ రెడీగా ఉన్నారండి వరంగల్ నుండి. హలో హలో
నమస్తే సార్.
నమస్తే అండి, మీ పేరు?
అనిల్ అనిల్ కుమార్ సార్.
అనిల్ గారు చెప్పండి, లాయర్ గారు అందుబాటులో ఉన్నారు, మీకు సంబంధించినటువంటి సమస్య చెప్పండి.
సార్ అయితే మా ఇంటి పక్క పొంటి ఒక వ్యక్తి ఉంటాడు సార్.
ఓకే
అతనికి మేము ఆరు లక్షలు ఇచ్చినాం సార్.
ఓకే
ఆయనే ఐపీ పెట్టి పారిపోయింది సార్. మాకు మొన్ననే నోటీసులు వచ్చినాయి.
ఓకే
నోటీస్ నోటీసులు వస్తే మేము రిసీవ్ తీసుకున్నాం కానీ ఆ కోర్టుకు అటెండ్ కాలేదు సార్. అయితే ఆ ఐపీ పెట్టిన వ్యక్తి అతనికి కోళ్ళ ఫారం ఉన్నది సార్ ఒకటి. ఆ కోళ్ళ ఫారాన్ని అతను వెళ్ళిపోయిన తర్వాత టూ మంత్స్కు రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసింది సార్ వేరే వాళ్ళకి.
ఓకే అండి.
అచ్చా ఓకే, దీనికి సంబంధించి
సార్ దానికి మాకు
ఓకే,
కూడా చెప్పండి సార్.
మీరు దానికి సంబంధించినటువంటి ఐపీ నెంబర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఐపీ యొక్క ఆధారాలన్నీ మీరు తీసుకుని ఎప్పుడైతే
అయితే అది అమ్మేసింది సార్. అయితే అగ్రిమెంట్ ఏమో అది బాండ్ పేపర్ మీద ఒక ఆరు నెలల ముందే సార్, కానీ ఆ రిజిస్ట్రేషన్ మాత్రం అతను వెళ్ళిపోయిన.
ఎప్పుడైతే కోల్డ్ ఫారం అమ్మేశారన్నారు కదా, దానికి సంబంధించినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి దాని డాక్యుమెంట్లు, ఆ అమ్మినటువంటి ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్, దానికి సంబంధించినటువంటి నకళ్ళు, ఇవన్నీ తీసుకెళ్లి దాని మార్కెట్ వాల్యూ ఎంత, అలాగే ప్రభుత్వం వాల్యూ ఎంత అని చెప్పి మీరు పూర్తి స్థాయిలో పక్కన ఎవరికైనా రేట్లు కొనుక్కుంటే అగ్రిమెంట్లు ఉంటాయండి. ఆ అగ్రిమెంట్ ప్రకారం అతను ఎంత కమ్ముకున్నాడు, ఎన్ని కోట్లు కమ్ముకున్నాడు, ఎన్ని లక్షలు కమ్ముకున్నాడు, దాన్ని అన్ని మీరు కోర్టుకు ప్రూవ్ చేయగలిగి ఇంత ఆస్తి అతను సంపాదించుకున్నాడని అతను బ్యాంక్ అకౌంట్లు ఏ అయితే ఉన్నాయో ఆ బ్యాంక్ అకౌంట్లు పోలీస్ వారికి కూడా మీరు ఇవ్వగలిగితే, అలాగే కోర్టుకు కూడా మీరు సమర్పించగలిగితే ఎన్ని ట్రాన్సాక్షన్లు జరిగినాయి అతని బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళు ఇంకా వేరే వాళ్ళ పేరు మీద అతను ఎప్పుడైనా ఆస్తులు కొన్నాడా లేకపోతే అమ్మాడా అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా మీరు ఆస్తులు వెరిఫై చేసుకుని మీరు కౌంటర్ గా మీరు ఐపీకి కౌంటర్ అతని ఆస్తులు ఉన్నాయి, ఇతను కావాలని చెప్పి ఇంటెన్షనల్ గా పెట్టాడు, ఆర్థికంగా అతను బాగా డబ్బులున్న వ్యక్తి అని చెప్పి మీరు కోర్టుకి ప్రూవ్ చేయగలిగితే మీ బాకీ అనేది వసూలవుతుందండి.
రైట్, thank you అండి.
మీరు ప్రైవేట్ గా సూట్ కూడా వేసుకోవాలి.
Right, thank you thank you అండి. రైట్, ఇప్పుడైతే సుబ్బారాయుడు గారు మళ్ళీ మరొకసారి కాల్ చేశారు. సుబ్బారాయుడు గారు చెప్పండి.
రైట్, కాల్ రాకపోయినట్టుంది లాయర్ గారు. ఇందాక మీరు అనుకున్నట్టుగా మనం అనుకున్నట్టుగా చెక్ బౌన్స్ అనేది కూడా ప్రధానంగా ఒక ఇష్యూ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది కూడా అప్పు తీసుకున్న వారు చెక్కు చెక్కును రూపైనా ఇస్తామని చెప్పేసి ఇచ్చి తీరా అది బ్యాంక్లో వేస్తే కనుక చెక్ బౌన్స్ అని అయిందని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి సందర్భాలు కూడా చూస్తున్నారు. దీనికి ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది? దీనికి ఏ చట్టం వర్తిస్తుందని అనుకోవచ్చు?
మనకి చెక్ బౌన్స్ అనేది ఎస్టీసీ యాక్ట్ అండి, ఎన్ఐ యాక్ట్ అంటారు, ఎస్టీసీ. దీంట్లో ఇన్సఫిషియన్స్ ఎవరైతే బ్యాంకు లావాదేవీల్లో చెక్కులు ఇచ్చి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో ఇన్సఫిషియన్స్ ఫండ్స్ ఎవరైతే ఉన్నాయో దాని మీద ఆ ఇన్సఫిషియన్స్ ఫండ్స్ మీద మనం చెక్ బౌన్స్ అనేది వేయటం జరుగుతుందండి. ఆ చెక్ బౌన్స్ వేసిన తర్వాత సంబంధిత బ్యాంక్ లో మనం చెక్ బౌన్స్ చేసి విత్ ఇన్ పదిహేను రోజుల లోపల వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
ఓకే
ఆ నోటీస్ ఇచ్చిన పదిహేను రోజుల లోపల మనం సూట్ అనేది ఫైల్ చేయగలిగితే ఆ అది కోర్టు అనేది వాళ్ళు ఒకవేళ వాళ్ళు కూడా వాదనలు అనేవి జరిగినాయి అనుకోండి, ఎలాగైనా చెక్ బౌన్స్ లో రెండు సంవత్సరాలు జైలు పడుతుంది. ఆ అప్పీల్కి వెళ్ళాలంటే మినిమం ఫార్టీ పర్సెంటేజ్ ఎంతైతే కోర్టు డిగ్రీ ఆర్డర్ ఇచ్చిందో వాళ్ళు దాంట్లో ఫార్టీ పర్సెంటేజ్ కట్టి పై కోర్టుకి అప్పీల్ చేసుకోవాల్సినటువంటి ఆ సందర్భం ఉంటుందండి.
ఓకే రైట్, thank you అండి. ప్రస్తుతానికైతే కాలర్ రెడీగా ఉన్నారు. హలో, మీ టీవీ వాల్యూమ్ని మ్యూట్ చేయండి, ఖచ్చితంగా కొంత దూరంగా వచ్చి మాట్లాడండి.
అదే మ్యూట్లో ఉంది సార్.
హలో, చెప్పండి.
హలో,
చెప్పండి సార్.
ఏం లేదు, మాది పెనుగొండ నుంచి మాట్లాడుతున్నాం, వెస్ట్ గోదావరి.
ఓకే, మీ పేరు చెప్పండి సార్.
చెప్పండి.
మాది medical store, wholesale medical store అండి.
ఓకే
ఓకే అండి.
మేము హోల్సేల్ వస్తే రిటైల్ వాళ్ళకి అరువు ఇచ్చేస్తుంటామండి.
ఓకే
మాది మూడు లక్షలు అరువు ఉన్నదండి, దానికి చెక్ ఇచ్చారు.
ఓకే
ఆ చెక్ చెల్లదని చెప్పేసి మాకు పెనుగొండలో లాయర్లు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమేనండి?
ఇప్పుడు పెనుగొండలో లాయర్లు ఆ చెక్ చెల్లదంటే అతను పరం చెక్ ఇచ్చాడా లేకపోతే మామూలుగా అతను ఇండివిజువల్ చెక్ ఇచ్చాడా అనేది మీరు చూసుకోవాలండి.
ఓకే సార్, అయితే దీనికి సంబంధించి
ఆ పరం చెక్ అనేది ఇస్తే మీరు పరం మీ కంపెనీ ఏదైతే మెడికల్ స్టోర్ ఉందో దాని మీద ఆ జిఎస్టి నెంబరు, దానికి సంబంధించిన ట్యాన్ నెంబరు, పాన్ నెంబరు అన్ని అటాచ్ చేసి మీరు లీగల్ నోటీస్ ఇవ్వాలండి. అలా కాకుండా మీరు నార్మల్ గా పరం చెక్ అయితే పరం చెక్ కంపెనీ పేరు మీద ఇవ్వాలి. అలా కాకుండా మీరు ఇండివిజువల్ గా ఇస్తే అది చెల్లదండి. అలా ఇండివిజువల్ గా ఎవరికైనా నోటీస్ ఇచ్చారా, చెక్ బౌన్స్ చేశారా, అవన్నీ చూసుకోవాలండి. ఇప్పుడు చెక్ తీసుకున్నప్పుడు కూడా ఆ అకౌంట్ అనేది ఆ కంపెనీ పేరు మీద ఉందా, బిల్లు అనేది ఎవరి పేరు మీద కొడుతున్నాము, ఆ బిల్లు కొట్టినటువంటి కంపెనీకి సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్ కి సంబంధించినటువంటి చెక్ అనేది మీకు ఇచ్చారా లేకపోతే వేరే చెక్ ఇచ్చారని చెప్పి మీరు చూసుకోవాలండి.
ఓకే రైట్, ఇప్పటికైతే ఇంకో కాలర్ కూడా రెడీ ఉన్నారండి. హలో
చెప్పండి సార్.
సార్, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు? మీ పేరు?
వెంకట సుబ్బయ్య అండి.
వెంకట సుబ్బయ్య గారు, చెప్పండి. లాయర్ గారు అందుబాటులో ఉన్నారు, మీ సమస్య చెప్పండి.
సార్, వేరే అతనికి నేను ఒక ముప్పై లక్షలు లెక్కిచ్చా సార్ ఎంఈఓగా ఉన్నప్పుడు.
ఓకే
తర్వాత అతను ఇస్తా ఇస్తా రిటైర్డ్ అయినాక ఇస్తా అని రిటైర్డ్ అయినాడు, ఇవ్వలేదు సార్.
Okay
అది అరవై లక్షలు అయింది.
ఓకే
అరవై లక్షలు అయింది, ఇస్తా ఇస్తా అంటున్నారు సార్. దానికి ఎట్లా చేయాలన్నా ఏం అర్థం కాలేదు సార్. కోర్టుకు వెళ్తే కోర్టు కూడా సరిగా అతని ప్రాపర్టీ ఏమున్నాయి ఉన్నాయి కానీ అవి ఎక్కడ సర్వే నెంబర్లో అన్ని ఐడియా లేదు సార్.
ఓకే అండి. ఆధారాలు అనేవి అతను ఇవ్వటం జరిగిందండి. చెక్కులు కానీ ప్రోనోట్లు కానీ
పొలాలు అందుకున్నాయి.
దానికి సంబంధించినటువంటి చెక్కులు కానీ ప్రోనోట్లు కానీ ఏమన్నా స్టాంప్ పేపర్స్ కానీ మీరు ఏమన్నా తీసుకున్నారండి అతని వద్ద నుంచి?
హలో హలో
Venkata Subbaiah గారు, స్టాంప్ పేపర్కి సంబంధించి ఏమైనా ఇంకా వేరే ఏమైనా తీసుకున్నారా మీరు?
స్టాంప్ పేపర్ ఒకటే సార్.
ఓకే
ఓకే అండి, స్టాంప్ పేపర్. అతని పేరు మీద ఏమన్నా ఆస్తులు ఉన్నాయండి?
స్టాంప్ పేపరు ఒకటే అండి.
ఆ, అతని పేరు మీద ఏమన్నా ఆస్తులు ఉన్నాయండి?
స్టాంప్ పేపర్ ఒకటే ప్లస్ వచ్చేసి అది నాలుగు పది లక్షలకు ఒక బాండు, పది లక్షలకు అట్లా నాలుగు ఆరు బాండ్లు రాస్తుంది సార్.
ఆ,
ఓకే,
ఆ, బాండులు పక్కన పెట్టండి. అతని పేరు మీద ఆస్తులు ఏమైనా ఉన్నాయా మీకు అప్పు తీసుకున్న వ్యక్తి పేరు మీద?
మీరు టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు. రైట్, thank you అండి. సార్ డా లాయర్ గారు చెప్పండి, దీనికి సంబంధించి కూడా ఒకవేళ మీరు అన్నట్టుగా ఖచ్చితంగా ఆస్తికి సంబంధించి కానీ లేకపోతే తదితరమైనటువంటి వారి పేరు మీద ఏమైనా డబ్బు కానీ సంబంధించినటువంటి ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే కనుక ఇదేమైనా ఉప ఉపయోగం పడచ్చా మనకు? దీ అప్పు చెల్లించిన వారిపైన ఏమైనా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అప్పు ఇచ్చిన వారి యొక్క ఆస్తులు చట్ట ప్రకారంగా అతనికి ఆస్తి పూర్వార్జితం కానీ అతని స్వార్జిత ఆస్తి కానీ అతనికి సంక్రమించినట్లయితే అతని పేరు మీద పూర్తి హక్కులు కలిగినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి మీద సివిల్ సూట్లు వేసి ఆర్థిక లావాదేవీలు అనేవి ఏవైతే జరిగినాయో అది మీకు ఎంతైతే రావాల్సి ఉందో దాని మీద సివిల్ సూట్ వేస్తే ఖచ్చితంగా ఆ బాకీ అనేది వసూలవుతుందండి కోర్టు ద్వారాగా.
ఓకే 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 లాయర్ గారు, వ్యాపారాల్లో మోప మోసాలు చేస్తే కనుక ఈ క్రిమినల్ మరియు సివిల్ చర్యలు ఎలా చేపట్టాలంటారు?
ఇప్పుడు వ్యాపారాల్లో మోసాలు చేస్తే, ఇప్పుడు ఏదైనా డాక్యుమెంట్ పరంగా మనల్ని ఏదైనా మోసం చేస్తే, ఇప్పుడు ఆయన చెక్కు చెల్లని చెక్ ఇచ్చారని చెప్పారు.
అవును.
అటువంటి చెల్లని చెక్ ఇచ్చినప్పటికీ కూడా అది కూడా ఒక క్రైమ్ అండి, ఒక offence.
Okay
Four twenty cheating పెట్టొచ్చు, అట్లాగే నమ్మక ద్రోహం కాబట్టి ఫోర్ not six పెట్టొచ్చు, అలాగే ఫోర్ సిక్స్టీ ఎయిట్ కూడా పెట్టొచ్చు అండి. ఏదైనా ఎవరైనా ఒక వ్యక్తి అప్పు తీసుకుని వ్యాపారాల్లో ఆ ఆస్తులు అనేవి తమ పేరుని లేకుండా వేరే వాళ్ళ పేరు మీద తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నా కానీ చేసినా కానీ దానికి కూడా బాకీల నిమిత్తం కొంతమంది ఏం చేస్తారంటే తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ బాకీ అనేది డబ్బులు ఇచ్చేసి తీర్చడం అనేది జరుగుతూ ఉంటుందండి.
ఓకే
దాని మీద కూడా దాని మీద కూడా మనం క్రిమినల్ కేసులు పెట్టొచ్చు, సివిల్ కేసులు కూడా వేయొచ్చు అండి. ఏదంటే తప్పుడు కే తప్పుడు దస్తావేజుల ద్వారా తప్పుడుగా ఇచ్చారు కాబట్టి వాళ్ళ మీద పరువు నష్టం వేయొచ్చు. అలాగే సివిల్ నేరాల్లో కూడా సివిల్ సూట్లు కూడా మనం ఫైల్ చేయొచ్చు, అలాగే క్రిమినల్ కేసులు కూడా మనం పెట్టొచ్చు అండి.
right, thank you lawyer గారు. ఇప్పటికైతే కాలర్ రెడీగా ఉన్నారు. హలో నమస్తే అండి, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు? మీ పేరు?
శ్రీనివాసరావు, రాజమండ్రి అండి.
రాజమండ్రి నుండి కాల్ చేస్తున్నారు శ్రీనివాసరావు గారు. చెప్పండి శ్రీనివాసరావు గారు, లాయర్ గారు అందుబాటులో ఉన్నారు, మీ సమస్య చెప్పండి.
విఆర్ఓ గారికి అప్పు ఇచ్చామండి.
ఓకే,
ఎంటీ నోట్ ఒకటే ఉందండి.
ఎంత ఉందండి?
ఎంటీ నోటు ఒకటే ఉందండి. ఆయన సంతకం పెట్టి ఇచ్చింది ఎంటీ నోటు, డేటు అమౌంట్ లేదు.
ఓకే
మనం ప్రొసీడ్ అవ్వచ్చండి సాక్షుల నిర్ధారణ వేసుకుని
ప్రొసీడ్ అవ్వచ్చు అండి మీరు. అంటే యాక్చువల్గా ఎంటీ నోట్ అనేది మీరు తీసుకున్నారన్నారు.
అండి.
మీరు సాక్షులు అనే వాళ్ళు మీరు ఇచ్చినప్పుడు, అప్పు ఇచ్చినప్పుడు ఎవరైనా సాక్షులు ఉంటే ఆ నోట్ని మీకు ఎంతకైతే ఇవ్వాలో అంతకి పూర్తి చేసుకుని మీరు కోర్టులో వేసుకోవచ్చు అండి.
ఓకే రైట్. లాయర్ గారు, ఇంకొక విషయం సంబంధించి కూడా మీకు అడగాలనుకుంటున్నాను. ఏంటంటే అప్పు తీసుకున్న వారు కానీ కట్టు కట్టకపోయిన వారికి సంబంధించి కూడా మోసం చేసినప్పటికీ కూడా వారిపైన పోలీస్ స్టేషన్లో నేరుగా మనము ఫిర్యాదు చేయవచ్చా? దీనికి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనం వ్యాపార లావాదేవీల్లో కానీ నార్మల్ గా కానీ అప్పులు ఇచ్చిన వాళ్ళు అప్పులు కట్టకపోతే అది కూడా క్రిమినల్ యాక్టివిటీ అండి.
ఓకే, క్రిమినల్కి సంబంధించింది.
యాక్చువల్గా ఏంటంటే ప్రతి పోలీస్ స్టేషన్ లో ఇది సివిల్ నేరాలు, ఇది సివిల్ సివిల్ అని చెప్తున్నారు. కానీ మన ఇండియన్ పీనల్ కోడ్ లో ఐపీసీలో స్పష్టంగా దానికి సంబంధించినటువంటి సెక్షన్లు కూడా ఉన్నాయండి. అయినప్పటికీ కూడా పోలీస్ వారు ఏం చేస్తున్నారంటే అది సివిల్ నేరాలు అని చెప్తున్నారు. సివిల్ అనేది ఫస్ట్ ఏం చేయాలంటే కంప్లైంట్ ఇచ్చిన స్థాయిలోనే వాళ్ళు చెప్పేస్తున్నారు. అలా కదండి, కంప్లైంట్ ఎఫ్ఐఆర్ నమోదు చేసి అది నేచర్ ఆఫ్ సివిల్ కంటెంట్ అయితే ఎంక్వైరీలో సివిల్ కంటెంట్ అని చెప్పాలి. కంప్లైంట్ తీసుకోకుండానే ఫస్ట్ ఫస్టే అది సివిల్ ఇది క్రిమినల్ అని చెప్పి డిసైడ్ చేసేటువంటి అధికారం పోలీసులకు కూడా లేదండి.
Okay
అందువల్ల ఏంటంటే ఎవరైనా మోసం చేస్తే ఇప్పుడు యాక్చువల్గా ఏంటి, అతనికి ఫేక్ చెక్ ఇచ్చారని చెప్తున్నారు, అది నేరమే కదండి. ఒక వ్యక్తికి డబ్బు ఇవ్వాల్సి అతనికి తప్పుడు పత్రాలు ఇవ్వటం అనేది కూడా నేరం కాబట్టి అటువంటి వాటిల్లో మనం క్రిమినల్ చర్యలు అనేవి తీసుకొచ్చాం. ఒకవేళ పోలీసు వారు కట్టకపోతే ఆ దానికి సంబంధించినటువంటి ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నదో ఆ పోలీస్ స్టేషన్ ఉన్నత స్థాయి అధికారులు కూడా మనం ఫిర్యాదులు చేసి ఆ ఎక్నాలజ్మెంట్లు అన్ని పెట్టుకుని మనం ప్రైవేట్ కంప్లైంట్ వేయగలిగితే మ్యాజిస్ట్రేట్ కోర్టులో అది ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా మళ్ళీ క్రిమినల్ కేసులు అనేవి కట్టడం జరుగుతూ ఉందండి.
okay
అంటే మ్యాజిస్ట్రేట్ కోర్టు యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అది సివిల్ కాదు, ఇది పూర్తిగా క్రిమినల్ పరిధిలోకి వస్తుంది, ఈ యొక్క అఫెన్స్ ఇలా ఇలా జరిగింది, దానికి సంబంధించిన ఆధారాలు, ఎవిడెన్స్లు, సాక్ష్యాలు మన కోర్టు ముందు ఉంచితే కోర్టు డైరెక్ట్ డైరెక్షన్ ఇస్తుందండి పోలీసు వారికి అది కేసు కట్టమని. ఆ రకంగా సివిల్ కేసులు కూడా క్రిమినల్ చర్యలు అనేవి తీసుకోవచ్చు అండి.
రైట్ డాక్టర్ గారు, లాస్ట్ కాల్ ఉన్నారు, లాయర్ గారు లాస్ట్ కాల్ ఉంది. విజయాధారి విజయవాడ నుండి కాల్ చేస్తున్నారు, చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి మీ సమస్య చెప్పండి, లాయర్ గారు అందుబాటులో ఉన్నారు.
సార్, ఇది నాది ఫ్లాట్కి సంబంధించిన సమస్య సార్, మాట్లాడొచ్చా సార్?
చెప్పండి మేడం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను రెండు వేల పద్దెనిమిదిలో అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ కొన్నాను సార్.
ఓకే,
ఓకే అండి,
హలో సార్,
చెప్పండి, వినపడుతుంది. మీరు టీవీ మ్యూట్లో పెట్టండి, కొంచెం దూరంగా వచ్చి మాట్లాడండి, వినపడుతుంది.
చెప్పండి మేడం.
నేను మీట్లోనే పెట్టాను సార్.
చెప్పండి చెప్పండి.
కొంటే రెండు వేల పద్దెనిమిదిలో ఫ్లాట్ కొన్నాను సార్ ఇరవై మూడున్నర లక్షలకి. అది ఏమైందంటే అప్పటికి అది అసలు స్టార్ట్ అవ్వలేదు. అది చూసి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. సంవత్సరం బ్యాంక్కి లోన్ తీసుకున్నాను సార్ ఇరవై లక్షలు. అది కంప్లీట్ వన్ ఇయర్కి కంప్లీట్ చేసి ఇచ్చారు.
ఓకే
ఈలోగా మా నాన్నగారు ఎక్స్పైర్ అయినారు. దాంతో నేను ఒక వన్ ఇయర్ దాకా నేను కొంచెం కోలుకోలేకపోయాను. తర్వాత ఆ ఇంటి గురించి చూస్తే వాళ్ళు నాకు మీటర్ ఇవ్వలేదు సార్. అలాగే వాళ్ళు పై వన్ అండ్ హాఫ్ ఇయర్లో పైపులు అవన్నీ కూడా నాసిరకం వేయటం వలన పైనుంచి వాడినటువంటి వాటర్ కానివ్వండి, ఆ పక్కన టాయిలెట్ డ్రైనేజీకి సంబంధించింది కూడా వాళ్ళు కరెక్ట్గా చేయకపోవటం వలన ఆ వాటర్ అంతా పైన వాడుకున్నది డ్రైనేజీలోది మొత్తం కూడా ఇంట్లోకి వచ్చేసి ఇల్లు మొత్తం పాడై గోడల్లోకి వాటర్ కూడా వచ్చేసింది సార్. సరే ఇది ఏంటి అని చెప్పేసి నేను అడిగాను. అప్పుడు వాళ్ళు ఈ మీటర్ అది పెట్టలేదు కాబట్టి టూ ల్యాక్స్ నేను ఉంచాను సార్. ఉంచి ఇవన్నీ చేసి ఇవ్వండి నాకు అన్నా. ఈలోగా మా నాన్నగారు ఎక్స్పైర్ అవటాన్ని నేను పట్టించుకోలేదు ఇంకా.
ఓకే
అయితే
ఓకే మీరు గ్రౌండ్ ఫ్లోర్ కొన్నారు, మీరు ఇరవై ఇరవై మూడున్నర లక్షలకి మీరు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది అంతే కదా మేడం?
అమౌంట్ ఇచ్చేస్తాను అంటే వాళ్ళు అసలు కంప్లీట్ చేయలేదు సార్. చేయకపోగా వాళ్ళు ఈ టూ ల్యాక్స్ ఏం చేశారంటే ఇది మూడు చెక్కులు ఒక నోటు ఖాళీది సంతకంతో తీసుకున్నారు సార్.
అలా కాదు మేడం, మీరు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది.
సార్ అది చేయించ అది వాళ్ళ దగ్గరే ఉన్నది. ఇది చేయించండి నేను ఇస్తానన్నాను. వాళ్ళు చేయించలేదు. చేయించకపోగా వాళ్ళు టూ ఇయర్స్ తర్వాత నా మీద నాలుగు కోర్టుల్లో వేశారు సార్. బ్యాంక్ చెక్కులును ఈ నోటు వేశారు. వేసేది నాకు తెలియలేదు, నాకు అంత అవగాహన లేదు.
ఓకే,
ఓకే
అయితే అది వేస్తే నాకు నోటీస్ వస్తే సరే ఏంటా ఇవి అనుకుని మరి తెలుసు లాయర్ గారు చూపిస్తే ఇట్లా వేశారండి. ఎందుకంటే వాళ్ళకి ఆ లాయర్ తెలుసు, అంటే నాకు అమ్మినతను కూడా లాయరే. అయితే మరి ఏంటంటే ఇలా జరిగింది అంటే ఇది కోర్టులో వేయాలంటే వాళ్ళు ఏదో పిటిషన్ వేశారు.
రైట్, ఒక నిమిషం విజయధర్ గారు, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా లాయర్ గారు అందజేస్తారు, చెప్పండి సార్.
యాక్చువల్ గా వీళ్ళు ఎప్పుడైతే కొనుక్కున్నారో దానికి టౌన్ ప్లానింగ్ షిప్ పర్మిషన్ అనేవి పూర్తిగా అనుమతులు ఉన్నాయా? ఆ కన్స్ట్రక్షన్ మీరు పూర్తి అయినప్పుడు అగ్రిమెంట్లు కూడా మీరు రాసుకోవాలి. ఆ అగ్రిమెంట్ లో మీరు రాసుకుని ఎప్పటికి అమౌంట్ ఇవ్వాలి, ఎప్పటికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు నాలుగు చెక్లు ఇచ్చినట్టు అగ్రిమెంట్ లో రాసుకోవాలండి. అలాగే రిజిస్ట్రేషన్ అయిపోయింది, మీరు అన్ని చేశారని చెప్తున్నారు. ఇరవై మూడున్నర లక్షలకి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది అని చెప్తున్నారు.
ఓకే
రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీకు నష్టం కలిగించారు కాబట్టి దాని మీద మీరు నష్టపరిహారానికి వేయొచ్చు. అతను మిమ్మల్ని చీటింగ్ చేశారు కాబట్టి ప్రైవేట్ కంప్లైంట్ చీటింగ్ కేసుకు వేయొచ్చు. అట్లాగే మీరు నాలుగు నోట్లు నాలుగు దీని నిమిత్తం తీసుకున్నారని మీ లాయర్ గారు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మీకు ఆ డబ్బు ఎట్లు ఎట్లా ట్రాన్సాక్షన్ జరిగింది అనేది దాంట్లో రాస్తారండి. ఏది సూట్లో రాస్తారు, ఎవరు పూర్వకంగా ఇచ్చారు. మీకు ఒకవేళ చెక్కు రూపాయన ఇచ్చారనుకోండి, చెక్ తీసుకుని మీకు డబ్బు ఇచ్చారనుకో, ఆ చెక్కు మీకు ఎలా మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేశారా లేకపోతే ఎవరైనా సాక్షులు ఎదుట ఇచ్చారా అని చెప్పి మొత్తం అన్ని రాస్తారండి. దానికి తగ్గట్టుగానే మీరు కౌంటర్ అనేది ప్రిపేర్ చేసి మీరు కోర్టులో వేసుకోవాలి. అట్లాగే మిమ్మల్ని చీటింగ్ చేశారు కాబట్టి మీరు ఫోర్ ట్వంటీ కింద మీరు సెక్షన్ ఫోర్ ట్వంటీ కింద మీరు లోకల్ పోలీస్ స్టేషన్ లో మీరు కంప్లైంట్ ఇవ్వాలి. అలాగే రిజిస్ట్రే టౌన్ ప్లానింగ్ షిప్ యాక్ట్ ప్రకారం మీకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిన తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాలండి. అది అంతా బిల్డర్ బిల్డర్ సంబంధించింది. అది చేయలేదు కాబట్టి దానికి డ్యామేజ్ వేసుకోవాలి. మిమ్మల్ని చీటింగ్ చేశారు కాబట్టి దాని మీద కూడా మీరు డ్యామేజ్ సూట్ వేసుకోవాలి. చీటింగ్ కూడా మీరు వేసుకోవచ్చు, అంటే పరువు నష్టం కూడా వేసుకోవచ్చు.
Okay right, thank you thank you అయ్యా కొండపల్లి అయ్యప్ప గారు. దీనికి సంబంధించి కూడా వివిధ కాలర్స్ వివిధ ప్రశ్నలకు సంబంధించి కూడా మీరు చక్కని సలహాలు మరియు సూచనలు ఇచ్చారు. Thank you for being a time అండి. ఇది ఇవాల్టి న్యాయం కోసం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Prime nine News. నిజం ఇదే మా విజయం.